కుప్పం మున్సిపల్ పరిధిలోని లక్ష్మీపురంలో వెలిసిన శ్రీ వరదరాజస్వామి ఆలయంలో పెన్షన్ లబ్దిదారులు ప్రత్యేక పూజలు నిర్వహించారు ముఖ్యమంత్రి చంద్రబాబు వృద్ధులకు ఒకటవ తేదీకి ముందుగానే పెన్షన్లు అందజేశారని తెలిపారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చెప్పిన విధంగా వృద్ధులకు ఇంటి వద్దకే పెన్షన్ పంపిణీ చేస్తున్నారని వారు కొనియాడారు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి మున్ మరియు తదితరులు పాల్గొన్నారు انا نام شما تیاریا وي جه وي يا ينارويا حيوييا بيدتام تروارتا موكيا چنغلار بالا بڙيان بيدتام يا جلمن جنمان ساراي ميت جا ساراي چنتره باينار شيخ شيرن سيد کي چيا يا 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 منزل بولي گانو राम देश्या वदत्या स्मरणा पटचित्रम बोलो रक्ष्या नारायण चदवा स्मरणा राम नाम्यह गुणपरमणो चेडवा वैशमणाह अनुसमनना प्राग्य आहार उधारा देवाचलन देश्या ता पटव राम चमतैया विजय वीर्याय आरोग्य पर्याय चतन पट गणेशनाथ पटव सकताना नाम चमतैया विजय वीर्याय आरोग्य ऐश्वर्या दैदी दे 아무나 아무나 채우지 마세요. 두 분가서 채우지. 채우지. 한 번만 오케이. 네. 이 뭐야? 우리끼리 와. 아빠. 아. 빠아나 잔다 잔. 네, 아이. 그럼 우리가 이날아 아시가 우리에 왔어

నూరేళ్ళు సల్లుగా ఉంటా కుప్పానికి ముద్దు బిడ్డా చక్క కుప్పానికి ముద్దు బిడ్డా పోయిన నూరేళ్ళు మా కాదు బాగుంటాము పోయిన పెట్టకూడదు ఎల్గొక్క పన్నెండు పన్నెండున్నారా ఒక ఫస్ట్ ఫస్ట్ మన కుప్ప మున్సిపాలిటీ లక్ష్మీపురం గ్రామంలో నెలకొని ఉన్నటువంటి మన పవిత్రమైనటువంటి వరదరాజస్వామి ఆలయంలో ఎంతో ప్రసిద్ధి చెందినటువంటి ఆలయం నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఎన్నికల్లో కూడా నామినేషన్ కార్యక్రమం లక్ష్మీపురం గ్రామస్తులు నియోజకవర్గంలో ఉన్న అందరూ కూడా తెలుగుదేశం పార్టీలు అందరూ కూడా ఇక్కడ పూజ చేసి నామినేషన్ వేసి స్వామి ఆశీస్సులతో దిగ్విజయంగా ఎనిమిది సార్లు ఆయన ఎమ్మెల్యేగా గెలవడం అదేవిధంగా మీ అందరి ఆశీస్సులతో నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రాన్ని బ్రహ్మాండమైన పరిపాలన అందించినటువంటి చంద్రబాబు నాయుడు గారికి ఈరోజు ఆయన ఎన్నికల్లో గెలవాలని లక్ష్మీపురం గ్రామంలో ఉన్నటువంటి మహిళా సోదరి మండలు ఇక్కడ లక్ష్మీపురం గ్రామస్తులు పెన్షన్దారులందరూ కూడా మొక్కుబడి చేసుకున్నారు చంద్రబాబు నాయుడు గారు దిగ్విజయంగా గెలిచి రావాలి మాకంతా కూడా ఒక సంతోషం కలిగి మేము వరదరాజస్వామి గుడికిలో అభిషేకం పూజలు ప్రసాద వినియోగం చేస్తామని మొక్కున్నారు ఈరోజు బ్రహ్మాండంగా ఇక్కడ పూజలు చాలా శాస్త్రీయ పద్ధతిలో తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులు అందరూ కూడా విచ్చేసిన సందర్భంగా మహిళా సోదరీ మనులు పెన్షన్దారులందరూ కూడా చక్కగా పూజలు చేసినందుకు పేరు పేరు అభినందిస్తూ మీ అందరి ఆశీస్సులతో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావడమే కాకుండా మన కుప్పం నియోజకవర్గాన్ని ప్రత్యేకించి మన మున్సిపాలిటీకి ఇదివరకే రెండు వందల యాభై కోట్ల రూపాయలు ప్రాజెక్ట్ తయారు చేసి నిధులు విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది ఇంకా కూడా ఎక్కువగా ఇచ్చే కూడా రెడీగా ఉన్నారు ఈ మున్సిపాలిటీలో అన్ని సౌకర్యాలు బ్రహ్మాండంగా ఇక్కడ దేవాలయాలు కానీ సిమెంట్ రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ పార్కులు కానీ కమ్యూనిటీ హాల్స్ అదేవిధంగా లైటింగ్ సిస్టము రోడ్సు మన ఐలాండ్స్ లాగా పెద్ద పెద్ద సర్కిల్స్ చేయడం కుప్పం యొక్క ఒక సిటీ లాగా బెంగళూరు సిటీ ఏ విధంగా కనపడుతుందో పోయినప్పుడు ఆ విధంగా ఈ అండర్గ్రౌండ్ అండర్గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కూడా చేయడానికి కూడా ఏర్పాటు చేస్తా ఉంది కాబట్టి చంద్రబాబు నాయుడు గారు నూరు సంవత్సరాల ఆయుర ఆరోగ్యంతో ఉండాలని ఆయన ఈ అందరి ఆశతో ఆయన మళ్ళీ కూడా ఈ రాష్ట్రాన్ని పరిపాలించాలని చెప్పి అందరికీ కూడా తెలియజేస్తూ ಅಂದ್ರೆ ಕೂಡ ನಮಸ್ಕಾರ ಥ್ಯಾಂಕ್ ಯು ವೆರಿ ಮಚ್